Friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి ఆటో నారాయణ గారి సీనియర్ జత అండి. జత ఈరోజు గంటాపురం గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. ఆటో నారాయణ గారి సీనియర్ జత అండి. జత వచ్చేసి గంటాపురం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగాన్ని పోటీకి రావడం జరిగిందండి. ఆటో నారాయణ గారు, గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా వారి సీనియర్ జత అండి జత. గిద్దలూరు ఆటో నారాయణ గారి సీనియర్ జత అండి ఈ జత. వీరేనండి గిద్దలూరు ఆటో నారాయణ గారండి. ఈ గిత్తల ఓనరు ఆటో నారాయణ గారండి. గిద్దలూరు గ్రామం, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా అండి. వీరి యొక్క చిరునామా. ఈరోజు గంటాపురం సీనియర్స్ విభాగానికి వచ్చాయండి ఆడడానికి.